హాయ్ ఫ్రెండ్స్, మనం చాలా వ్యాధుల గురించి వినే ఉంటాం. ఒక్కో వ్యాధికి ఒక్కో లక్షణం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం డాన్సింగ్ ప్లేగ్ అనే వ్యాధి గురించి తెలుసుకుందాం. ఈ వ్యాధి సోకితే ఎవరైనా dance చేయాల్సిందే. ఎవరైనా తాగినప్పుడో లేదా మంచి బీట్ సాంగ్ విన్నప్పుడు dance చేస్తుంటారు. కానీ ఈ వ్యాధి సోకితే మాత్రం అవన్నీ అవసరం లేకుండానే ఆగకుండా dance చేసేస్తారు. ఇలా dance చేస్తూ 100 మంది ప్రాణాలను కూడా కోల్పోయారు. 1518లో జూలైలో ఫ్రాన్స్లోని స్ట్రాస్బర్గ్ అనే నగరంలో ఈ వింత వ్యాధి బయటపడింది. మొదట ఒక మహిళ రోడ్డుపై ఒంటరిగా dance చేస్తూ కనిపించింది. ఆమె అలా dance చేయడం చూసి జనాలు నవ్వుకున్నారు. అయితే ఆమె ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అదే పనిగా dance చేస్తూనే ఉంది. ఎందుకు ఇలా చేస్తుందో ఎవరికి అర్థం కాలేదు. ఒక వారం రోజుల తర్వాత మరో ముగ్గురు కూడా ఇలానే dance చేస్తూ కనిపించారు. వారు కూడా ఎంతకీ dance చేయడం ఆపలేదు. అయితే రోజులు గడుస్తున్న కొద్దీ ఆ నగరంలో 400 మంది దాకా dance చేయడం మొదలుపెట్టారు. వారు నీరసించి కింద పడిపోయేదాకా dance చేస్తూనే ఉన్నారట. వారిని ఆపడం అప్పటి వైద్యుల వల్ల కూడా కాలేదు. ఇలా dance చేసే వారందరినీ ఏం చేయాలో తెలియక అప్పటి అధికారులు ఒక పెద్ద గదిలో బంధించారు. వారు అక్కడ కూడా dance చేస్తూ మూర్చిపోయారు. వారిలో 100 మంది దాకా మరణించారు. విపరీతమైన ఒత్తిడి కారణంగా మనుషుల్లో ఇలాంటి విపరీత ప్రవర్తనలు వస్తాయని అప్పటి వైద్యులు అనుకున్నారు. 1518లో ఈ ఘటన జరిగినప్పటికీ నేటికి దీనిపై పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. అయితే అప్పట్లో వారంతా రైపిండితో చేసే రొట్టెను తినేవారని, ఇది ఫంగల్ వ్యాధికి కారణమై వారి శరీరంలో కలుషితమైందని, అదే ఇలా మూర్ఛలను విపరీత ప్రవర్తనను కలిగించిందని కొందరు శాస్త్రవేత్తలు అంటున్నారు. కానీ ఇప్పటికీ డాన్సింగ్ ప్లేగ్ అనే వ్యాధి ఒక mystery గానే మిగిలిపోయింది.